విశ్వామిత్రుడు వెయ్యి సంవత్సరముల తపస్సు చేసి దీక్షాంతర స్నానం చేయగా ఆ మహామునికి తపోఫలమును ప్రసాదించటకై దేవతలందరూ అక్కడికి వస్తారు. ఆ తర్వాత మహాతేజస్వి అయిన బ్రహ్మదేవుడు, ఓ విశ్వామిత్ర, నీకు శుభము కలుగుగాక. పూర్వము తపస్సు చేసి రాజర్షివే అయితివి, ఇప్పుడు దానికంటే శ్రేష్టమైన ఋషిత్వాన్ని పొందుతివి అని పలికి ఆ బ్రహ్మదేవుడు మరలా తన లోకానికి వెళ్తారు. దానితో విశ్వామిత్రుడు తన బ్రహ్మర్షి అవ్వాలనే సంకల్పం కోసం మరలా తీవ్రంగా తపస్సును ఆచరిస్తారు. కొంతకాలం తర్వాత అప్సరసల్లో ఒకరైన మేనక దేవతలచే విశ్వామిత్ర తపోభంగం కొరకు అతడికి వచ్చి పుష్కర తీర్థంలో జలకలాడసాగాను. ఆ మేనకను మహాతేజస్వి అయిన విశ్వామిత్రుడు చూస్తారు. మేనక అందాన్ని చూసిన విశ్వామిత్రుడు ఆమెతో ఇలా అంటారు, ఓ సుందరి, నీకు స్వాగతము. ఈ నా ఆశ్రమమున నివసింపుము. కామ పరవశుడై ఉన్న నన్ను అనుగ్రహింపుము, నీకు మేలగును. అతడిట్లా పలికిన తర్వాత మేనక ఆశ్రమంలో నివసించసాగింది. ఆమె రాకతో విశ్వామిత్రుడు పూర్తిగా తపస్సునే వదిలేస్తాడు. ఇలా కొంతకాలానికి మోహము వల్ల తన తపస్సుకి భంగం కలిగిందని గ్రహించి కామమోహమునకు దాసుడైన నాకు పది సంవత్సరాలు ఒక్క రోజులో గడిచిపోయాయని బాధపడతారు. తర్వాత విశ్వామిత్రుడు తన ఎదుట భయంతో వణుకుచూ అంజలి ఘటించి ఉన్న మేనకను చూసి ఇలా అంటారు, ఇందులో నీ తప్పేమీ లేదు, నేనే ఈ అపరాధమునకు కారణమని పలికి ఆమెను పంపిస్తారు. తర్వాత విశ్వామిత్రుడు ఇంద్రియ నిగ్రహమును కలుగుండటకై కౌశిక నది తీరానికి చేరి నిష్ఠతో తీవ్రమైన తపస్సును ఆచరిస్తారు. అయితే ఇంద్రుడు ఇంకోసారి విశ్వామిత్రుడు తపస్సును భంగం కలిగించటకు ఏం చేశారు, దానికి విశ్వామిత్రుడు ఏం చేశారో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఆ వీడియోలో మీరు మిస్ కావద్దంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ కామెంట్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సైనింగ్ ఆఫ్ మీ ఉప్పి. జై హింద్, జై శ్రీరామ్.